Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అవి ఏంటంటే అంగాకరకాయలు కూర తింటారు, కానీ మేము అంగాకరకాయ కాల్చినటువంటి అంగాకరకాయతో పచ్చడి చేస్తాం. అది ఎలా చేస్తాం అనేది చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అంగాకరకాయలు. వీటితో కూర చేసి మీరు తినుంటారు, కానీ మా గిరిజన ప్రాంతంలో మేము ఏం చేస్తామంటే ఇవి చక్కగా కాల్చేసి వీటిని పికిల్గా మార్చుకుంటాం, అంటే పచ్చడిగా మార్చుకుంటాం అనమాట. మరి ఆ పచ్చడి ఎలా తయారు చేస్తాం అనేది అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, మేము ఏం చేస్తున్నాము, మేము ఎలా చేస్తున్నాము అనేది మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే ఇది మా బామ్మరిది చక్కగా కర్రలు మా ఇద్దరం ఇరవడానికి వెళ్తాం. ఫ్రెండ్స్ ఈ అంగాకరకాయలు పచ్చడి చేసుకుంటే ముందుగా మనం అగ్గి చేసుకోవాలి, అగ్గిలో కాల్చాలి. అది ఎలా కాలుస్తాం అనేది చూడండి ఫ్రెండ్స్. మేమైతే అగ్గి చేస్తున్నాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మేమైతే చక్కగా మంట వెలిగించుకుంటున్నాం. ఎందుకంటే అంగాకరకాయలు కాలిస్తేనే అది చక్కగా పచ్చడి అవుతుంది కాబట్టి అందుకని ముందుగా మంట పెట్టుకుంటున్నాం. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే చక్కగా మంట వెలిగించుకున్నాం. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే ఈ మంటలో మేము తెచ్చినటువంటి అంగాకరకాయల్ని పెడతాం అన్నమాట. అంగాకరకాయలు ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే అంగాకరకాయల్ని మంటలో పెడుతున్నా చూడండి. ఇవి కనీసం ఒక ఐదు నిమిషాల పాటు ఉడకాలి. బాగా ఉడికితేనే పచ్చడి రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు బాగా ఉడికించాలి. మేమైతే కొంత కర్రల్ని పైకి వేస్తున్నాం. మరీ ఎక్కువగా మాడిపించి తర్వాత తినలేనంత పరిస్థితి తెచ్చుకోకూడదు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మేమైతే చక్కగా అంగకరకాయల్ని చక్కగా కాల్చాం. మరి కాల్చినటువంటి అంగకరకాయల్ని ఎలా పచ్చడి చేస్తామనేది మీకు వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా చూడండి, మా బావమరిది కూడా మాకు చక్కగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇద్దరు బావమరిదిలే. వీడియో తీసినట్టు మరి చూపిస్తా. మాకు మా ఊర్లో మా గ్రామంలో చక్కని వీడియోగ్రాఫరు ఆ అబ్బాయి. ఒక రెండు ఛానళ్ళు ఉన్నాయి మా ఊర్లో. ఆ రెండు ఛానళ్ళకి వీడియోగ్రాఫర్ మావాడు అనమాట. పచ్చడి తినిపించేటప్పుడు చూపిస్తాం, పచ్చడి తినేటప్పుడు అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మేమైతే చక్కగా కాల్చాము. ఇప్పుడు ఈ కాల్చినటువంటి అంగాకరకాయల్ని ఎలా పచ్చడి చేస్తామో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే ఇదిగోండి ఉల్లిపాయ ఒకటి తెచ్చాము. ఉల్లిపాయ చక్కగా కోసుకోవాలి మనం ఫ్రెండ్స్. నిజంగా ఈ అంగాకరకాయ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో కొండ పనులకు కానీ లేదంటే వ్యవసాయ పనులకు వెళ్ళేటప్పుడు అక్కడ ఏం కూర లేనప్పుడు మా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కొండలో దొరికినటువంటి అంగాకరకాయలతో పచ్చడి చేస్తారు. ఆ పచ్చడితో అన్నం తింటూ ఉంటారు అనమాట. అయితే ఫ్రెండ్స్ కొంతమంది ఏం చేస్తారంటే ఆరోగ్యం బాగోలేనప్పుడు, అంటే మనకు జ్వరం వచ్చేటప్పుడు, జ్వరం తగ్గిన తర్వాత మనం ఏది తిన్నా సరే మన నోరు చేదుగా ఉంటుంది అనమాట. అలాంటి సందర్భంలో కూడాను మా గిరిజన ప్రాంతంలో ఇలా చక్కగా పచ్చడి చేసి తింటారనమాట. నోరుకు కారంగా చక్కగా తగులుతుంది, చక్కగా ఉంటుంది అనమాట. గింజనంత అయితే ఇంకా బాగుంటుంది. అయితే ముందుగా మేము కాల్చుకున్నాం, మీకు చూపించాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మేమైతే ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తామంటే మేము ఈ ఉల్లిపాయలతో ఈ కాల్చినటువంటి అంగారకాయల్ని కలిపి చక్కగా మెత్తగా చేసుకుంటాం. ఏమీ లేదు ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఎప్పుడైనా మీకు తయారు చేయాలనుకుంటే ఖచ్చితంగా మా వీడియో ఫాలో అవ్వండి, చూస్తూ చేయండి. టేస్ట్ ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో ఎలాగుందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్, లేదంటే డిస్లైక్ కూడా చేయొచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఏం చేస్తామంటే కాల్చాం కదా, కొద్దిగా ఇక్కడ అంటే మసి అంటే అది నల్లగా ఉన్నటువంటి ఇది ఉంటుంది, దాన్ని శుభ్రంగా మనం చేసేయాలన్నమాట. మేమైతే ఇదిగో శుభ్రం చేసాం. ఇప్పుడు కొద్దిగా చిన్న పాత్ర కాబట్టి ఇది ఇది చిన్న పాత్ర కాబట్టి మేము ఏం చేస్తామంటే కొద్ది కొద్దిగా వేసుకుంటాం. ముందుగా మేమైతే ఉల్లిపాయల్ని కొద్దిగా మెత్తపరుచుకుంటాం. ఇదిగో ఫ్రెండ్స్.
మేమైతే ఉల్లిపాయలని చక్కగా మెత్తగా దంచుకున్నాము. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ ఉల్లిపాయల్లో ఈ కాల్చినటువంటి అంగాకరకాయలని వేస్తాం. చూడండి, మేమైతే కొద్దిగా అంగాకరకాయలు వేస్తాం, ఎందుకంటే చిన్న పాత్ర కాబట్టి కొద్దిగా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్ అలా చూస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే చక్కగా అవి కూడాను ఉల్లిపాయలతో ఈ అంగారకాయలను కూడాను మెత్తపరుచుకోవాలి. మీకు ఫ్రెండ్స్ మేమైతే మెత్తపరుచుకుంటున్నాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మేమైతే అంగారకాయలని కొద్దిగా మెత్తపరుచుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే తగినంత కారం వేసుకోవాలి. చూడండి, తగినంత కారం అయితే మేము వేస్తున్నాం, సరిపోయినంత. అంతే, ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. మీకు కారం తింటారు పర్వాలేదు అనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. అయితే మరి ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు కదా ఖచ్చితంగా. చూడండి, సాల్ట్ అంటే ఉప్పు ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా లైట్గా వేసుకున్నాం. ఇప్పుడు చక్కగా మెత్తపరుచుకోవడం ఫ్రెండ్స్. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు తర్వాత అంగాకర అంటే కాల్చిన అంగాకరకాయలు, అలాగే కారము ఉప్పు వేసి ఇలా మనం మెత్తగా దంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మెత్తగా దంచుకున్నాను. పూర్తిగా పచ్చడి అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పచ్చడి దంచేటువంటి సమయంలో నిజంగా ఆ స్మెల్కి ఆ వాసనకి నోరు ఊరుతుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తింటానా ఇప్పుడు తింటానని మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా అలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మేమైతే ఇదిగో చక్కగా పచ్చడి అయితే దంచాము. ఇదే ఫ్రెండ్స్ అంగాకరకాయ అంటే కాల్చిన అంగాకరకాయ పచ్చడి. ఇదిగో ఫ్రెండ్స్, ఏమీ లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఇది ఫ్రెండ్స్ స్పూన్ తెచ్చుకోలేదు ఫ్రెండ్స్ మేము, అందుకోసమే మరి తప్పదు ఈ కత్తితోనే తీస్తున్నాం, నైఫ్తోనే మేము చక్కగా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మేము ఇప్పుడు మా బ్యాచ్ ఉంది, మా సూపర్ డూపర్ బ్యాచ్, చక్కగా పంచుకొని తింటాం. చూడండి, సూపర్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thank you for watching. ఇదే మా బ్యాచ్. ఎలాగుంది పచ్చడి? ఎలాగుంది?
సూపర్.
చాలా బాగుంది అంటుంది మా వాళ్ళు. నిజంగా బాగుంటుంది ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పడం అనే కాదు కానీ ఒకసారి ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. అన్నంతోనైతే ఇంకా బాగుంటుంది.
Thank you thank you for watching. Jai Hind. Bye bye.